తెలంగాణ ఉద్యమకారుల ప్రెస్ మీట్లో బైరాగి మాట్లాడుతూ లెఫ్ట్ ఆర్గనైజేషన్స్ అందరూ కలిసి ఈ తెలంగాణ ఉద్యమ ఆకాంక్షలు నెరవేర్చాలని మాట్లాడారు.
అమరులకు వీరులకు జోహార్. బావుల్ల రేవుల్ల మట్టి పొత్తిల్లల్లా మట్టి పొత్తిల్ల మట్టి పొత్తిల్ల తొవ్వా పువ్వుల తీరు అమరులుంటారు అమరులుంటారు.
అదే సందర్భంగా మాస్ లైన్ సదానందం గారు మాట్లాడుతూ పన్నెండు సంవత్సరాల కాలము వస్తున్న తెలంగాణ స్వతంత్రం వచ్చి ఇప్పటి వరకు కూడా ప్రజల యొక్క ఆకాంక్షలు నెరవేరలేదని మాట్లాడారు.
తొవ్వా పువ్వుల తీరు అమరులుంటారు. జోహారులు జోహారులు అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్. భూవా కొల్లగొట్టి భూమాతను చెరబట్టి భూమాతను చెరబట్టి భూమాతను నాగలి దున్నే కార్తె నాన్న రైతుల్ని నాన్న నీ నాన్న నాట్లేసే తల్లుల్ని బరి మీద చెరబట్టిన బరి మీద చెరబట్ నైజమోడి గుండెల్లో నిదురించిన వీరులకు జోహారులు జోహారులు అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు అమరులకు జోహార్, వీరులకు జోహార్ జోహార్. పేదొల్ల బతుకుల్ల పెత్తనం చేసేటి పెత్తనం చేసేటి దొరల భూస్వాముల కోటలను పగులగొట్టి కోటలను యతల వనములోన విప్లవం పూయించి విప్లవం తెలంగాణ చరిత అంటే త్యాగాల చరితాని త్యాగాల ప్రాణమివ్వడం అంటే పొద్దు పొడవడమాని పొద్దు చాటి చెప్పిన ధైర్య సాహస వీరులకు జోహారులు జోహారులు అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు కనుపాప సూపుల్ల కన్నీటి పాటల్లా కన్నీటి వెన్నెలా దీపాల వెలుగులైనోళ్ళకు వెలుగులై ఏటి పాయల నీటి ఊటలా జోహార్ ఊటలా గడ్ల ఇది గడ్డి చిలుకల జోహార్ చిలుకల చిలుకల జోహార్, వరి మొలకల జోహార్, జోహారులు జోహారులు, అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్.
పది సంవత్సరాల ఒక పాలన, తర్వాత రెండు సంవత్సరాల ఒక పాలన చూస్తే చిందీ చోర్లు బుట్టా చోర్లు రాజ్యం వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఒక ఆయనేమో అది చేస్తా ఇది చేస్తా అని చెప్పి పది సంవత్సరాలు పక్కకు పోయింది. తర్వాత ఏదైతే పార్టీ మేనిఫెస్టోలో పెట్టిర్రో ఆ అంశాలను అసలు పట్టించుకోకుండా దాన్ని పక్కకు పెట్టడం అనేది చాలా దుర్మార్గమైన అంశం. అలాగే ఒక ఆయనేమో ఉద్యమ నాయకుడు అని పోయిండు, ఇంకో ఆయన ఉద్యమానికి సంబంధం లేకుండా ఉద్యమాన్ని వ్యతిరేకించిన వాళ్ళు ఒక పార్టీలో ఉంటూ అధికార పీఠంలో ఉండడం వల్ల కూడా వాళ్ళకి ఆ సోయి లేకుండా పోయిందని అనుకుంటున్నాం. ఎందుకంటే ఆ సోయి తెప్పించే కార్యక్రమమే ఇరవై ఎనిమిది తారీఖున సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఉద్యమకారుల జేఏసీలు ఏవైతే విడివిడిగా ఉండి చాలా సంఘాలుగా ఉన్నవాళ్ళు, పార్టీలుగా ఉన్నవాళ్ళు, అలాగే తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర వహించినటువంటి లెఫ్ట్ పార్టీల నుంచి మొదలు పెడితే అన్ని పార్టీల వాళ్ళతోటి ఒక సమాలోచన సభ లేకపోతే సదస్సు లేకపోతే ఏదైతే అనుకొని వీళ్ళందరూ ఇక్కడికి వచ్చి ప్రెస్ మీట్లో పాల్గొనడం జరుగుతుందో దానికి సంఘీభావంగా, దానికి మద్దతుగా, దాంట్లో సాధ్యమైనంత వరకు మా శక్తి మేరకు తెలంగాణ జర్నలిస్ట్ ఫ్రంట్ ముందుండి పాల్గొంటుందని తెలియజేస్తూ.
మిత్రులు, తెలంగాణ వచ్చింది, కొట్లాడి సాధించుకున్నాం. ఎన్నో ఆశలు ఆకాంక్షలు ఉండెను. పదేళ్ళ పాలనలో ఆయన ఇదివరకు ప రెండు దఫాలుగా అధికారంలోకి వచ్చిన కేసీఆర్ తెలంగాణ ఉద్యమకారుల ఆశలను ఆకాంక్షలను ధ్వంసం చేసిండు. చేశాడనే దానితో మేము అధికారంలోకి వస్తే తెలంగాణ ఉద్యమకారులను గుర్తిస్తామని మేనిఫెస్టోలో పెట్టుకొని కొంచెం ఉద్యమకారులకు ఆశ కల్పించి ఉద్యమకారులకు నష్టం చేసినటువంటి టీఆర్ఎస్ను ఓడించిన ఉద్యమకారులు తెలంగాణ ప్రజలు కాంగ్రెస్కు పట్టం కట్టారు. రెండు సంవత్సరాలు కావస్తున్నది, మళ్ళీ మొదటికే వచ్చింది ఉద్యమకారుల పరిస్థితి. మా ఆశలు మా ఆకాంక్షలు నెరవేరలేదు. మేము ఉద్యమంలో చాలా నష్టపోయాము. నష్టపోయినటువంటి నిజమైన ఉద్యమకారుల కుటుంబాలకు సహకరించండి. చిన్న రాష్ట్రాలు, మొన్ననే వచ్చినటువంటి జార్ఖండ్ తదితర రాష్ట్రాల్లో కనీస గౌరవం ఇస్తున్నారు. ఏళ్ళకేళ్ళుగా తెలంగాణ కోసం పోరాడి అనేక త్యాగాలు చేసిన ఈ గడ్డ మీద అది జరగట్లేదు, దాన్ని సాధించుకోవాలి అనే ఉద్దేశంతో తెలంగాణ ఉద్యమకారులు, జాయింట్ యాక్షన్ కమిటీలు వీళ్ళంతా ఐక్యమై నినాదాలను, డిమాండ్లను ముందు పెట్టుకొని చేయబోయే కార్యక్రమానికి మేము సిపిఐఎంఎల్ మాస్ లైన్ తెలంగాణ రాష్ట్ర కమిటీ తరపున సంపూర్ణంగా సంఘీభావాన్ని తెలియజేస్తున్నాం. అట్లాగనే ఈ డిమాండ్లలో తెలంగాణ ఉద్యమం అనంతరం తెలంగాణ వచ్చినాక కూడా అక్రమ ఊపా కేసులు పెట్టి అనేక మందిని ఇబ్బందులకు గురి చేసిళ్ళు. ఈ సందర్భంగా మనం గుర్తు చేయవలసిందంటే ఊపా కేసులను, తెలంగాణలో మోపబడిన అక్రమ ఊపా కేసులన్నింటినీ ఎత్తివేయాలనే డిమాండ్ కూడా చేస్తున్నాం. వేదిక మీద నుంచి మన మిత్రులందరూ కూడా ఆ డిమాండ్ను కూడా యాడ్ చేయాలని గుర్తు చేస్తున్నాం. జరగబోయే కార్యక్రమంలో మేము సంఘీభావంగా మా మేరకు పాల్గొంటామని, సహకరిస్తామని వేదిక మీదుగా తెలియజేస్తున్నాం.